హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. జూలై 9 బుధవారం 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, తిథి చతుర్దశి రాత్రి 1:02 వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరే. నక్షత్రం మూల తెల్లవారుజామున 5:09 వరకు. యోగం బ్రహ్మం రాత్రి 11:09 వరకు. కరణం గరజి మధ్యాహ్నం 12:26 వరకు. తదుపరి వణిజ రాత్రి 1:02 వరకు. వర్జ్యం ఉదయం 11:57 నుండి 1:40 వరకు. మరల తెల్లవారుజామున 3:26 నుండి 5:09 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:38 నుండి 12:30 వరకు. అమృతకాలం రాత్రి 10:16 నుండి 11:59 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. యమగండ కేతుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. సూర్యరాశి మిథునం, చంద్రరాశి ధనసు. సూర్యోదయం 5:35, సూర్యాస్తమయం 6:35. ఈరోజు సింహాచలం గిరి ప్రదక్షిణ. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.